Hi friends, welcome to Telugu Yuva Raithu YouTube channel. నేను మీ రవి. మనం ఈరోజు గిద్దవారిగూడెం గ్రామం, కాటేపల్లి విలేజ్, సారీ కాటేపల్లి మండలం, ఖమ్మం జిల్లాలో ఉన్నాం. మన రైతు ఇక్కడ బాండోత్ హనుమ గారు కొత్తగా ఆలోచించి ఇక్కడ ఎవరు వేయకపోయినా కూడా క్యాబేజీ సాగు చేయడం జరుగుతుంది, క్యాలీఫ్లవర్ సాగు చేయడం జరుగుతుంది. అయితే దీంట్లో అతి తక్కువ పెట్టుబడిలో మంచి లాభాలు తీయడానికి ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాడు, అలాగే ఈ టైంలో ఇంత మంచి పురుగును ఏ విధంగా అతి తక్కువ ధరలో ఆర్గానిక్లో పురుగును ఏ విధంగా కంట్రోల్ చేశాడు, పెట్టుబడి తక్కువలో ఎటువంటి సమస్యలు ఉంటాయి దీంట్లో, అలాగే ఎటువంటి సమస్యలు వచ్చినప్పుడు ఎటువంటి మందులు వాడుకోవాలన్న పూర్తి వివరాలు మీరు వీడియోలో తెలుసుకోవచ్చు. మూడు నెలల పంట కాలంలో, తొంభై రోజుల పంట కాలంలో ఎకరానికి ఒక యాభై నుంచి లక్ష లక్ష రూపాయల వరకు సంపాదించుకోవడానికి అనువైన పంట. మనకు చాలా మంచి లాభాలు ఉంటాయి. దాంతోపాటుగా ఖర్చు కూడా తక్కువ, పెట్టుబడి తక్కువ, అలాగే శ్రమ కూడా తక్కువగా ఉండే పంట. దాని యొక్క లాభ నష్టాలు రైతు మాటలో తెలుసుకుందాం. అన్న, ఈ క్యా క్యాబేజ్ ఎన్ని సంవత్సరాలుగా సాగు చేస్తున్నాం? సారీ, క్యాలీఫ్లవర్ ఎన్ని సంవత్సరాలుగా సాగు చేస్తున్నాం?
ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తాను.
ఫైవ్ ఇయర్స్ నుంచి సాగు చేస్తున్నాం. దీంట్లో మేజర్గా వచ్చే సమస్యలు ఏంటి?
పురుగు ఒకటే వస్తుంది అన్న, పురుగు పురుగు ఒకటి వస్తుంది తప్ప దీనికి ఏ తెగులు రాదు.
పురుగు సమస్య ఒకటి ఉంటుంది. గట్టిగా మాట్లాడవా?
పురుగు ఒకటి వస్తుంది అన్న, తెగులు అనేది తక్కువ వస్తుంది, వస్తుంది కానీ తక్కువ. పేను బంక లాంటిది తెగులు, పేను బంక ఒకటే పడుతుంది ఇక తప్ప దాని సమస్య దీనికి ఏ సమస్య ఉండదు.
మామూలుగా దీనికి ఎటువంటి మందులు వాడుకున్నావు?
దీనికి ఫస్ట్ స్టార్టింగ్ వేసిన వేసిన మూడో రోజే ఓఎస్సి అనేది స్ప్రే చేసిన, తెలుగు స్ప్రే చేసిన.
ఆర్థోసిలిసిక్ యాసిడ్ స్ప్రే చేసినావు.
మొక్క మళ్ళీ మూడో రోజు చూస్తే మొక్క బరాబర్గా నిలబడేది, ఆకులు ఎట్లున్నాయో అట్లా వచ్చింది బరాబర్. దాని తర్వాత హేమిక్ యాసిడ్ డ్రిప్కి ఇచ్చిన, హేమిక్ వంద గ్రాములు, సీవీడ్ ఇరవై గుంటలకు, ఇరవై గుంటలు
ఇది ల్యాండ్ ఎంత అయితే? ల్యాండ్ ఎంత? ఇరవై గుంటల ల్యాండ్. ఒకసారి చూపించు లొకేషన్. అట్లా
అంటే దీనికి రెండు స్టెప్ వేసిన, అటు క్యాబేజ్ వేసిన, ఇటు క్యాలీఫ్లవర్ వేసిన,
ఇరవై గుంటల ల్యాండ్కి ఫస్ట్ దఫాలో మొక్కలు నాటినాక రీప్లాంటేషన్ స్ట్రెస్ నుంచి కోలుకోవడం కోసం ఓఎస్ఎస్ స్ప్రే చేసినాం.
ఓఎస్ స్ప్రే చేసిన.
ఆ తర్వాత డ్రిప్లో వంద గ్రాముల హ్యూమిక్ యాసిడ్, వంద గ్రాముల సీవిడ్ డ్రిప్ ద్వారా ఇచ్చినాం.
హీముకు వంద గ్రామ్ సీవీడ్ డ్రిప్ ద్వారా ఇచ్చిన, నిలబడ్డాయి.
మొక్కలు నిలబడ్డాయి. ఓకే,
నిలబడ్డ పదిహేను రోజుల తర్వాత ట్వంటీ ట్వంటీ ఇచ్చిన, సున్నా ట్వంటీ ట్వంటీ ఇచ్చిన తర్వాత ఒక కట్ట ఇచ్చిన, ఒక బ్యాగ్.
ఇరవై ఇరవై సున్నా. ఎంత ఇచ్చావు? ఇరవై ట్వంటీ ట్వంటీ ఒక బ్యాగ్ ఇస్తావా?
ఆ తర్వాత ఒక నెల రోజుల తర్వాత యూరియా ఆకులు కొంచెం దృఢంగా ఎక్కువ రావడానికి ఒక్కటే యూరియా ఇచ్చిన.
ఒక్కట యూరియా డ్రిప్లో ద్వారా ఇచ్చావా, బోధల పైన పోసావా?
ఆ తర్వాత డైరెక్ట్ చెట్లకు వేసిన, మల్చింగ్ లేదు కాబట్టి డైరెక్ట్ చెట్లకు వేసే వీలు ఉంది కాబట్టి ఒక బస్తా ఇరవై ఇరవై ఒక బస్తా యూరియా యూరియా వేసిన.
చెట్లకి వేసినావు. ఓకే, ఇరవై ఇరవై గుంటలకు ఒక ఒక బస్తా ఇరవై ఇరవై ఒక బస్తా యూరియా. ఓకే
ఆ తర్వాత పురుగు మందులు ఆయిల్స్ వాడిన, మొత్తం ఆయిల్స్, దీంట్లో కెమ్ నో కెమికల్,
ఓకే,
మొత్తం ఆయిల్సే వాడిన.
ఆయిల్స్ ఏమేమి వాడినావు?
ఇప్ప నూనె ఆముదం ఒకసారి స్ప్రే చేసిన, మన యాప నూనె కానుగ నూనె ఒకసారి స్ప్రే చేసిన.
ఓకే,
ఆకులు నీట్గా రావడం కోసం కొబ్బరి నూనె, కొబ్బరి నూనె స్మూత్నెస్ కోసం కొబ్బరి నూనె, పల్లి ఆయిల్ ఈ రెండు మిక్సింగ్ చేసి వాడిన.
ఆకులు నీటికి రావడం కోసం కొబ్బరి నూనె వాడుకున్నావు. ఓకే, పురుగు మందు అయితే ఏం కొట్టలే, పురుగు కంట్రోల్ అవుతుందా?
పురుగు మందు కొట్టలే, పురుగు కంట్రోల్ అవుతుంది.
దీంట్లో వచ్చే ప్రధాన సమస్యలు ఏంటి? మామూలుగా క్యాలీఫ్లవర్ సాగు చేయాలి, క్యాలీఫ్లవర్ సాగు చేయాలంటే పురుగు.
పురుగు పురుగు అన్న మెయిన్ మెయిన్ ప్రధాన సమస్య పురుగు. క్యాబేజ్ అయినా క్యాలీఫ్లవర్ అయినా ఒకటే, పురుగే ఎక్కువ సమస్య.
ఓకే, మామూలుగా ఇది ఎంత లాభం రావచ్చు? ఎన్ని మొక్కలు పడతాయి ఒక ఎకరానికి?
ఎకరానికి ఇరవై ఏళ్ళు మొక్కలు వేయాలన్న.
ఎకరానికి ఇరవై వేల మొక్కలు.
క్యాలీఫ్లవర్ అయితే ఇరవై వేలు వేయాలా, క్యాబేజ్ అయితే ముప్పై వేలు వేయాలి.
ఇప్పుడు దీన్ని మల్చింగ్ చేసుకోకుండా మనం మిగతా వాటికి మల్చింగ్ చేసి దీనికి మల్చింగ్ ఎందుకు వేయలేదు?
మల్చింగ్ అంటే మొక్కల సాంద్రత తగ్గుతుంది అన్న, తగ్గుతుంది.
మొక్కల సాంద్రత తగ్గుతుంది. మల్చింగ్ చేస్తే మొక్కల సాంద్రత సాంద్రత తగ్గినప్పుడు గడ్డ సైజ్ ఎక్కువగా వచ్చి కాపు రావడం.
ఎక్కువ వచ్చినా సేమ్ రేట్ పోతుంది, ఒక రెండు రూపాయలు ఎక్కువ పోతుంది. రెండు రూపాయల గురించి కాదు, మొక్కలు ఎక్కువ ఎక్కిస్తే మార్కెట్ డౌన్ ఉన్నా కూడా మనకు పెట్టుబడి అనేది వెళ్ళాలి కదా.
ఇప్పుడు గడ్డలాగా కొంతరా అయితే కేజీ లాగా కొంతరా?
గడ్డలు లెక్క కొంటారు అన్న, కేజీ లెక్క ఉంటుంది.
కేజీ లాగా ఉండదా?
క్యాబేజీ అయితే కేజీ లెక్క ఉంటుంది. ఇదైతే ఒక బస్తాకు పదిహేను నుంచి పది పువ్వులు వేసి రేట్ ఉంటుంది. నూట యాభై, రెండు వందల, రెండు వందల యాభై అనేది బస్తా.
బస్తా లాగా ఉంటుంది.
ఒక బస్తాకు పదిహేను పువ్వులు వేసుకుని వేసుకెళ్ళాలి.
ఒక బస్తాకు పదిహేను పూలు వేసుకుని తీసుకొని బస్తా లాగా కొనుగోలు చేస్తారు.
బస్తా లెక్క కొనుగోలు చేస్తారు.
మనకు బస్తాకు ఇంత లాభం అవుతారు.
ఇంత ఇంత అనేది మనకు ధర నిర్ణయిస్తుంది.
మనం మనకు ఆకులు ఎక్కువ వేసుకుని బస్తాలు వేసుకుని పోతే
మొత్తం ఇక్కడ నుంచి నరకాల్సిందే అన్న, ఇది ఆకులతో సహా పోవాల్సిందే, ఇది ఆకులతో సహా పోవాల్సిందే.
ఆకులతో సహా పోవాలి. ఇప్పుడు మనకు ఇది గడ్డ సహా లావుగా వచ్చి ఒక బస్తాలో ఎక్కువ కాయలు పడితే మనకు లాభం ఎక్కువనే, మరి కాయ సైజ్ ఎక్కువ వస్తుంది.
వస్తుందన్న
చెట్టు బలంగా వస్తే లాభమే కదా.
లాభమే,
చెట్టు బలంగా పెంచుకొని కాయ బలంగా ఉంటే మనకు బస్తాలా కొనుగోలు చేస్తారు. బస్తాకి ఇంత రేట్ అని ఉంటుంది.
రేట్ అని ఉంటుంది.
మార్కెట్లో ఫిక్స్డ్ ప్రైస్ ఉంటుంది.
ఫిక్స్డ్ ప్రైస్, ఒక చిన్న పువ్వు ఒక ప్రైజ్ ఉంటుంది, పెద్ద పువ్వుకు ఒక ప్రైజ్ ఉంటుంది.
చిన్న పువ్వుకు ఒక ప్రైజ్, పెద్ద పువ్వుకు ఒక ప్రైజ్. మామూలుగా ఇది పంట టైం ఎంత పడుతుంది అంటే ప్రధాన పొలంలో నాటిన తర్వాత మూడు నెలలు, నారు దశ నుంచి మూడు నెలలు,
మూడు నెలల పంట అన్న. ప్రధాన పొలంలో నాటిన కాడి నుంచి ఫుల్ కటింగ్ చేయాలంటే మూడు నెలలు కంప్లీట్ అయిపోద్ది.
మూడు నెలల్లో కంప్లీట్ అయిపోతుంది.
డెబ్బై రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది, తొంభై రోజుల దాకా క్లోజ్ చేసుకుని పోవాలి.
డెబ్బై రోజులు కార్డు అయిపోయింది. డెబ్బై రోజుల దాకా తొమ్మిది రోజులు క్లాట్. నారు నారు పెంచడానికి ఎంత టైం పడుతుంది?
నారు పద్దెనిమిది రోజులు నారు వస్తుంది అన్న మనకి.
పద్దెనిమిది రోజులు నారు. ఒక ఎకరాకి అయ్యే ఖర్చు, నారు ఖర్చు ఎంత ఉంటుంది?
డెబ్బై నుంచి ఎనభై పైసలు డిమాండ్ని బట్టి ఉంటుంది అన్న నారు.
డెబ్బై నుంచి ఎనభై పర్సెంట్. మామూలు కెమికల్లో చేసుకుంటే ఏమైనా మిగులుతుందా?
కెమికల్లో చేస్తే ఎక్కువ వస్తుంది అన్న ఖర్చు, ఖర్చు ఎక్కువ వస్తుంది.
ఖర్చు ఎక్కువ వస్తుంది. ఇప్పుడు మామూలు పువ్వు వచ్చినప్పుడు కొంచెం దగ్గర రావా, పువ్వు వచ్చినప్పుడు ఆ విధంగా ఆ చెట్టు వేస్ట్ అయిపోయినట్టేనా?
ఈ చెట్టు పోయినట్టే, ఇది పురుగు తిన్నది,
ఒక్కసారి పురుగు తిన్నదంటే అది కథం, ఇక క్లోజ్ అయిపోయినట్టే.
ఖాతా కంప్లీట్ అయిపోయినట్టే, ఏం రాదు ఇక.
ఒకవేళ మనకు వర్షాలు ఎక్కువ పడి పురుగు ఉధృతి ఎక్కువగా ఉండి ఒకేసారి పురుగు కొట్టేసి మొత్తం రైతు తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంటుంది.
తీవ్ర నష్టంగా పోయే అవకాశం కూడా హండ్రెడ్ పర్సెంట్.
హండ్రెడ్ పర్సెంట్ నష్టపో. అలాంటప్పుడు రైతుకు నష్టం కదా, పంట చేయడం సాగు చేయడం రిస్క్ తో కూడుకున్న పనే కదా.
రిస్క్ రిస్క్ అన్న రిస్క్ కానీ లాభం కూడా అంతే ఉంటుంది అన్న. ఎంత రిస్క్ ఉందో లాభం కూడా అంతే వస్తుంది.
ఒక ఎకరానికి ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు? పది రూపాయలకు ఒక గడ్డ పోతే
ఒక ఎకరానికి రెండు లక్షలు ఖర్చులు పోను లక్షన్నర అయితే సింపుల్ మిగులుతుంది. యాభై వేలు ఖర్చులు తీసేసిన లక్షన్నర రూపాయలు అయితే కంపల్సరీ మిగులుద్ది.
ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది?
అది పురుగు ఉధృతిని బట్టి చేయాలన్న, ఎన్ని రోజులని కాదు, మనం కొట్టే మేనేజ్మెంట్
పురుగు ఉధృతి తెగుచు పక్కనే మిరపు ఉంది, అటు పక్కన పత్తి ఉంది. ఇప్పుడు మామూలుగా పత్తి అంటేనే గులాబీ రంగు పురుగు దశ ఇది. ఈ టైంలో పురుగు ఏమన్నా ఎక్కువ అటాక్ చేయలేదా?
ఏం చేయలేదన్న.
పచ్చ పురుగు కానీ లద్దె పురుగు కానీ.
పచ్చ పురుగు కానీ నా దానికైతే చేయలే, మిగతా వాళ్ళకు చేస్తుంది, చాలా చేస్తుంది, కానీ నా దానికే చేయలేదు. నేనైతే ఆయిల్స్ వాడినా కాబట్టి నాకు అది కూర్చోడానికి అవకాశం లేకుంటుంది. దీని మీద స్మూత్నెస్ వచ్చింది.
ఓకే, ఆకులు స్మూత్నెస్ వచ్చినాయి. ఓకే ఓకే, మీరు మామూలుగా ఎవరైనా రైతు నీ నెంబర్ ఇవ్వచ్చా యూట్యూబ్లో? నీ నెంబర్ ఇస్తే సమాధానం చెప్పడానికి ఓపిక అవుతుంది.
అది చేయొచ్చు అన్న. ఓకే.
ఈ విధమైన మేనేజ్మెంట్ చేసుకుని సరి సరికొత్తగా ఆలోచించి ఎప్పుడైతే రైతు మూసపోకడలో కాకుండా కొత్త పద్ధతిలో ఆలోచించి ఈ ఏరియాలో మొత్తం పత్తి మిరప మాత్రమే సాగు చేస్తారు. కానీ రైతు కొత్తగా ఇదే మార్కెట్ లేదన్న ఉద్దేశంతో క్యా క్యాబేజీ, వంగ, టమాటా ఇలా ఒకే బిట్లో రకరకాల పంటల్ని సాగు చేయడం జరిగింది. పక్కన మీరు ఒకసారి అక్కడ చూడొచ్చు, అక్కడ క్యాబేజీ పండించి తీసేయడం జరిగింది. క్యాబేజీ మీద ఏమైనా లాభాలు వచ్చినాయా?
వచ్చిందన్న.
ఏ పాట వచ్చి ఉంటుంది?
క్యాబేజీ ఐదున్నర టన్నులు అయిందన్న, పన్నెండు రూపాయలు పోయింది. ఖర్చులు పోను నాకు యాభై వేలు మిగిలిందన్న.
ఎంత ల్యాండ్ ఎంతది?
అది పదిహేను గుంటలన్న.
పదిహేను గుంటలు ఉంటుంది. దాన్ని కూడా same management చేసుకున్నాం.
Same management, oils, plant booster, multimin ఇవే వాడుతాం.
Oils plus ఈ plant booster మళ్ళీ ఇవే వాడుకున్నాం. వా వీటిని వాడుకున్నప్పుడు నీకు ఎటువంటి ఇబ్బంది లేదు. దీనికి దీనికి చేపలు ప్లాంట్ బూస్టర్ కొట్టిన కొట్టలేదా దీనికి?
కొట్టిన ప్లాంట్ బూస్టర్ ప్లాంట్ బూస్టరు ఆముదం కంపల్సరీ కంపల్సరీ ప్రతి స్ప్రేలో.
ఆముదం ప్లాంట్ బూస్టర్ ప్రతి స్ప్రేలో ఖచ్చితంగా. ఓఎస్ ఎన్నిసార్లు స్ప్రే చేసినాం?
ఓఎస్సి పది రోజులకు ఒకసారి చేస్తాను.
పది రోజులకు ఒకసారి స్ప్రే చేసినాం.
పది పది రోజులు.
ఈ విధమైన మేనేజ్మెంట్ చేసుకున్నాం. ఈ విధమైన మేనేజ్మెంట్ చేసుకోవడంలో ప్రతి ఒక్క రైతును కూడా లాభాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఈ విధమైన మేనేజ్మెంట్ చేసుకుని ప్రతి ఒక్క రైతును కూడా మంచి లాభాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై జవాన్, జై కిసాన్.